People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పాకిస్థాన్‌కు కీలక సమాచారం. రిటైర్డ్ ఎయిర్‌ఫోర్స్ అధికారి అరెస్ట్. బీమాలో 100% ఎఫ్డీఐ, విదేశీ పెట్టుబడులకు తలుపులు బార్లా తెరిచిన మోదీ సర్కార్. బీజేపీ చందా దందా, పార్టీ ఫండ్కు ప్రతిగా కాంట్రాక్టులు, రిపోర్టర్స్ కలెక్టివ్ సంచలన కథనం. పాకిస్తాన్ గూఢచర్య నెట్వర్క్తో సంబంధాలున్నాయన్న ఆరోపణలపై భారత వైమానిక దళానికి చెందిన ఒక రిటైర్డ్ అధికారిని అస్సాం పోలీసులు అరెస్ట్ చేశారు. తేజ్పూర్లోని పాటియా ప్రాంతానికి చెందిన కులేంద్ర శర్మ దేశ భద్రతకు సంబంధించిన కీలక సమాచారాన్ని పాకిస్తాన్కి చేరవేసినట్లు ఆరోపణలు రావడంతో పోలీసులు శుక్రవారం రాత్రి ఆయనను అదుపులోకి తీసుకున్నారు. కొంతకాలంగా కులేంద్ర శర్మపై నిఘా పెట్టిన పోలీసులు ప్రాథమిక విచారణ అనంతరం అతడిని అరెస్ట్ చేశారు. నిందితుడు పాకిస్తాన్ గూఢచర్య సంస్థతో సంబంధాలున్న వ్యక్తులతో టచ్లో ఉంటూ వారికి దేశ భద్రతకు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని చేరవేస్తున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. అతని మొబైల్ ఫోన్, ల్యాప్టాప్ను స్వాధీనం చేసుకోగా అందులో కొన్ని అనుమానాస్పద ఆధారాలు లభించినట్లు సమాచారం. అందులోని కొంత డేటాను నిందితుడు డిలీట్ చేసి ఉండవచ్చునని పోలీసులు అనుమానిస్తున్నట్లు తెలిసింది. నిందితుడి శర్మకు పాక్తో సంబంధాలున్నాయనే అనుమానాలు బలంగా ఉన్నాయని, అయినప్పటికీ దర్యాప్తు పూర్తయితేనే వాస్తవాలు వెలుగులోకి వస్తాయని సోనిత్పూర్ డీఎస్పీ హరిచరణ్ భూమిజ్ తెలిపారు. కులేంద్ర శర్మ 2002లో పదవీ విరమణ పొందారు. అంతకుముందు సుఖోయ్ 30 యుద్ధ విమానాల స్క్వాడ్రన్ వంటి కీలక వనరులున్న తేజ్పూర్లోని ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో జూనియర్ వారెంట్ ఆఫీసర్గా పనిచేశారు. రిటైర్మెంట్ తర్వాత కొన్నాళ్లు తేజ్పూర్ యూనివర్సిటీలో కూడా విధులు నిర్వర్తించారు. దేశీయ బీమా రంగం పరదేశీ సంస్థల గుప్పెట్లోకి వెళ్తోంది. అవును, విదేశీ పెట్టుబడులకు మోదీ సర్కార్ తలుపులు బార్లా తెరిచింది. భారత్లో ఆయా దేశాల కంపెనీలు స్వేచ్ఛగా బీమా వ్యాపారం చేసుకోవడానికి శుక్రవారం కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇందులో భాగంగానే ఇన్సూరెన్స్ రంగంలో 100% విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు అనుమతిచ్చాలని నిర్ణయించింది. ప్రస్తుత పార్లమెంటు శీతాకాల సమావేశాల్లోనే ఈ మేరకు బిల్లును ప్రవేశపెట్టాలని కేంద్రం చూస్తుంది. అయితే ఈ నెల 19తో ఈ సెషన్ ముగియనున్న విషయం తెలిసిందే. దీంతో వచ్చే వారం సభకు బిల్లు పరిచయం కానుందని చెప్తున్నారు. ఇంకా చెప్పాలంటే సోమవారమే తేవచ్చని తెలుస్తోంది. కాగా ఆర్థిక సంవత్సరానికి 2025-26కు గాను పార్లమెంటులో ఏడాది ఫిబ్రవరి 1న ప్రకటించిన బడ్జెట్లోనే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ దేశీయ బీమా రంగంలో 100% ఎఫ్డీఐని అనుమతించే ప్రతిపాదనను పేర్కొన్నారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ భేటీలో నిర్ణయం వెలువడింది. ఇప్పుడు భారతీయ బీమా రంగంలో 74% ఎఫ్డీఐకి అనుమతి ఉంది. అంటే దేశంలో ఒక విదేశీ కంపెనీ బీమా వ్యాపారం చేయాలంటే 26% విదేశీ సంస్థ వాటాతోనే సాధ్యం. కానీ కేంద్ర కేబినెట్ తీసుకుంటున్న తాజా నిర్ణయం పరదేశీ సంస్థలకు భారతీయ కంపెనీలతో జట్టు కట్టాల్సిన అవసరమే లేకుండా చేస్తుంది. ఆసక్తిగల విదేశీ కంపెనీలు భారతీయ బీమా రంగంలోకి యథేచ్ఛగా వచ్చి పూర్తి స్వయం ప్రతిపత్తితో బిజినెస్ చేసుకోవచ్చన్నమాట. ఫలితంగా భారత్కు చెందిన కంపెనీలకు ఇక తీవ్ర పోటీనే ఉంటుందని అభిప్రాయాలు ఇండస్ట్రీ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. అయినప్పటికీ లోక్సభ వివరాల ప్రకారం బీమా చట్టాల బిల్లు 2025తో దేశ ప్రజలకు బీమా సదుపాయం మరింత చేరువ అవుతుందని, 2047 కల్లా అందరికీ బీమా భరోసా లభిస్తుందని, బీమా పెట్టుబడులతో బీమా రంగం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని, సులభతర వ్యాపార నిర్వహణలకు వీలు కలుగుతుందని కేంద్ర ప్రభుత్వం అంటోంది. పాలసీదారుల ప్రయోజనాల రక్షణకు, వారి ఆర్థిక భద్రతకు, భారతీయ బీమా మార్కెట్లో ప్రగతి, మెరుగైన ఉద్యోగావకాశాలకే ఈ చట్టాల సవరణలు విదేశీ సంస్థలకు అనుమతిస్తున్నామని చెప్తుంది. బీహార్లోని భాగల్పూర్ జిల్లాలోని సుల్తాన్గంజ్లో అగువానీ సుల్తాన్గంజ్ వద్ద గంగానదిపై నిర్మించిన వంతెన 2023 జూన్ 4న హఠాత్తుగా కూలిపోయింది. ఈ ఘటన 700 కిలోమీటర్ల దూరంలో ఉన్న అస్సాం రాజధాని గువాహటిలో రాజకీయ ప్రకంపనలు సృష్టించింది. అప్రమత్తమైన అస్సాం ప్రభుత్వం వెంటనే గువాహటి పట్టణంలో బ్రహ్మపుత్ర నదిపై నిర్మిస్తున్న 8.4 కిలోమీటర్ల పొడవైన వంతెనపై దర్యాప్తునకు ఆదేశించింది. బీహార్లో కూలిపోయిన వంతెనకు అస్సాంలో నిర్మాణంలో ఉన్న వంతెనకు మధ్య సంబంధం ఏంటని, ఈ రెండు ఎస్పీఎస్ కన్స్ట్రక్షన్స్ ఇండియా అనే ఓ కంపెనీకి చెందినవి. అస్సాంలో నిర్మాణంలో ఉన్న వంతెన నాణ్యతను సమీక్షించే బాధ్యతను ఐఐటి గువాహటికి అస్సాం ప్రభుత్వం అప్పగించింది. బీహార్ ప్రభుత్వం సైతం సంబంధిత కంపెనీకి నోటీసులు జారీ చేసింది. ఈ ఘటన జరిగి 2 ఏళ్లు దాటినా అస్సాం ప్రభుత్వం ఆదేశించిన వంతెన నాణ్యతపై సమీక్ష నివేదిక వెలుగు చూడలేదు. అయితే ఘటన జరిగిన ఆర్థిక సంవత్సరంలోనే సదరు ఎస్పీఎస్ కన్స్ట్రక్షన్స్ కంపెనీ అధికార బీజేపీకి 5 కోట్ల రూపాయల విరాళం ఇచ్చినట్లు రిపోర్టర్స్ కలెక్టివ్ దర్యాప్తులో బయటపడింది. ఈశాన్య భారతంలో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ప్రభుత్వ కాంట్రాక్టులను దక్కించుకొని బీజేపీకి విరాళాలు అందజేసిన కన్స్ట్రక్షన్ కంపెనీలో కేవలం ఎస్పీఎస్ మాత్రమే కాదు, అలాంటి కంపెనీలు చాలానే ఉన్నాయి. 2022-24 మధ్య రెండు ఆర్థిక సంవత్సరాల్లో అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, త్రిపుర వంటి నాలుగు ఈశాన్య రాష్ట్రాల నుంచి చెక్కులు, ఎలక్ట్రానిక్ బదిలీల రూపంలో 77.63 కోట్ల రూపాయల విరాళాలను బీజేపీ వసూలు చేసింది. వీటిలో 54.89% విరాళాలు బీజేపీ ప్రభుత్వాలు లేదా కేంద్ర ఆధీనంలోని ఏజెన్సీల నుంచి టెండర్లు, రెగ్యులేటరీ ఆమోదాలు దక్కించుకున్న కంపెనీలు, వ్యక్తుల నుండి వచ్చినవే ఉండటం గమనార్హం. అస్సాంలో 2023-24 ఆర్థిక సంవత్సరంలో బీజేపీ సేకరించిన మొత్తం విరాళాలలో 52.34% ప్రభుత్వ కాంట్రాక్టులు దక్కించుకున్న కంపెనీలు, వ్యక్తుల నుంచి వచ్చాయి. అంతకుముందు ఆర్థిక సంవత్సరంలో వసూలు చేసిన రాజకీయ విరాళాల్లో 64.48% ప్రభుత్వ కాంట్రాక్టులు పొందిన వారి నుంచి ఉన్నాయి. 2023-24 ఆర్థిక సంవత్సరంలో అరుణాచల్ ప్రదేశ్ నుంచి బీజేపీ వసూలు చేసిన 20,000 రూపాయల పైబడిన విరాళాల్లో సగానికి పైగా రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల నుంచి కాంట్రాక్టులు దక్కించుకున్న కంపెనీలవే ఉండడం విశేషం. అదే ఏడాది త్రిపురలో బీజేపీకి లభించిన విరాళాల్లో 61.7 శాతానికి పైగా విరాళాలు ప్రభుత్వ కాంట్రాక్టుల నుంచి వచ్చినవే. అంతకుముందు ఏడాది ఇది 84.12 శాతంగా ఉండటం గమనార్హం. ఇక మణిపూర్ విషయానికి వస్తే 2022-23లో బీజేపీ సేకరించిన విరాళాల్లో 5% ప్రభుత్వ కాంట్రాక్టులు పొందిన వారి నుంచి వసూలు చేసినవి ఉన్నాయి. 2023 మే 8న మణిపూర్లో జాతుల మధ్య ఘర్షణలు తలెత్తడంతో బీజేపీ విరాళాల సేకరణ కూడా కుంటుపడింది. దీంతో 2023-24 ఆర్థిక సంవత్సరంలో బీజేపీ కేవలం 29.8 లక్షల విరాళాలు మాత్రమే సేకరించింది. ఆ ఏడాది ప్రభుత్వ కాంట్రాక్టర్లు ఎవరూ బీజేపీకి విరాళాలు ఇవ్వకపోవడం విశేషం.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.